నమస్కారం, welcome to B R K Bhakti channel. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
మనం ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒకసారి ఏమో కుళ్ళిపోతుంది, ఒక్కొక్కసారి పువ్వు వస్తుంది.
అవును,
దాని ఫలితాలు కొంచెం వివరించండి గురూజీ.
ఇది రెండు రకాలుగా ఉంటుందమ్మా. నిత్య దేవతారాధన చేసే వ్యక్తికి పువ్వు వచ్చినా కుళ్ళిపోయినా మంచిదే. ఎలా అంటే కుళ్ళిపోతే మీకు ఇంకొక పరంగా పోయేటువంటి దోషం ఈ రూపంలో పోగొట్టాడని అర్థం. పువ్వు వస్తే మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతుందని అర్థం. అలాగా ఏదైనా సరే మంచి ఫలితాలు ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఏదైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
అలా కాకుండా ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి పూజ చేస్తారంటే అప్పుడు కుళ్ళిపోయిందంటే మాత్రం జాగ్రత్త పడాలి. అప్పుడు పువ్వు వస్తే మాత్రం సంథింగ్ ఇంకేదో మీకు పాజిటివ్ జరగబోతుందని అర్థం అనమాట. అయితే ఇక్కడ మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఇందులో మళ్ళీ రెండు రకాలు. క్షేత్రానికి వెళ్ళి కొట్టారు, అక్కడ కుళ్ళిపోయింది, ఏం భయపడాల్సిన పని లేదు. అంటే ఆ క్షేత్ర మహిమ వల్ల మీకు పోయింది దోషం అని అర్థం.
ఓకే గురూజీ,
అర్థమైందమ్మా? అయితే ఇక్కడ ఈ పువ్వు రావడం అనేటువంటిది చూసుకున్నట్లయితే మీరు అప్పటి వరకు అభివృద్ధి లేదు అనుకుంటే అభివృద్ధి వస్తుంది. మీరు కావాలంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎవరికైనా సరే పువ్వు వచ్చినప్పుడు వాళ్ళకి మహాదశలో అంతర్దశల్లో శుక్రుడు కానీ చంద్రుడు కానీ గురువు కానీ అంతర్దశల్లో కనెక్టివిటీ ఉంటుంది. మహాదశ కానీ అంతర్దశ కానీ ప్రతి అంతర్దశల్లో కానీ ఆ లింక్ ఉంటుంది. అప్పుడే మ్యాక్సిమం వాళ్ళకి ఏంటంటే ఒక ఫ్రూట్ఫుల్ సమయం, అంటే ఏకాదశ సంబంధించిన అంటే లాభ సంబంధించిన ఫలితాలు రావడము, ధన సంబంధించిన ఫలితాలు వాళ్ళకి వస్తుంటాయి ఆ టైంలో, అప్పుడు వస్తుందన్నమాట. అలా అంటే అప్పటి వరకు ఒక పని అనుకుంటున్నారు అవ్వట్లేదు, సంకల్పం ఏంటబ్బా దేవుడు ఏం చేస్తాడు అన్నప్పుడు దేవుడు చూపించే ఒక సంకేతం మనకి స్వప్నాలు కావచ్చు, లేనట్లయితే నిమిత్తము అంటారు. ఇవన్నీ ఏంటంటే ప్రకృతి రూపంలో అమ్మవారు ముందుగా చెప్పడము. లేదు ఇప్పుడు ఒక ఒక పని అనుకుంటున్నాం, కొబ్బరికాయ కొట్టం, కుళ్ళింది, అప్పుడు ప్రకృతి రూపంలో అమ్మవారి రూపంలో చెప్పడం, నాన్న నువ్వు ఏదో పని చేయబోతున్నావు కదా, నువ్వు జాగ్రత్తగా చూసుకో, ఈ మధ్య చేయబోయేటువంటి పని ఏదో నువ్వు రాంగ్ రూట్లో ఏదో వెళ్ళబోతున్నావు, లేకపోతే మిస్క్యాలిక్యులేషన్ ఏదో చేసుకున్నావు అని ప్రకృతి చెప్పడం కూడా చెప్పడం కూడా అర్థం చేసుకోవాలి.
వెళ్తున్నాం అనే దానికి సంకేతం.
అంటే ముందుగా సంకేతించడం, దాన్ని నిమిత్తము అంటారు. ఆ నిమిత్తాలు మూడు రెండు మూడు రకాలుగా ఉంటాయి. అట్లాగా స్వప్న రూపంలో వచ్చే స్వప్న నిమిత్తం అంటే మీకు ఒక కళ వచ్చి చెప్తుంది ముందుగానే, అంటే అమ్మవారు స్వప్న రూపేణ చెప్తుంది మీకు.
అవును అవును గురూజీ.
రెండవది వెళ్ళేటప్పుడు ఎదురొచ్చేటువంటి దాని రూపంలో చెప్తుంది. మనం అనుకుంటాం అదేదో పిల్లి పిల్లికి అంత శక్తి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ప్రకృతికి ఒక భాష ఉంటుంది కదా, ఇప్పుడు మనం అంటే నోటితో మాట్లాడుతాం, ప్రకృతికి ఒక భాష ఉంటుంది, ఆ భాష రూపంలో చెప్పడం మనకి.
అవును.
ఓకే, లేదా స్వప్నము ఇలాగా లేనట్లయితే కొబ్బరికాయ. మీరు పర్టికులర్గా నేను ఫలానాది చేద్దాం అనుకుంటున్నానండి, ఇలా అయ్యింది అన్నప్పుడు కొట్టాము, కుళ్ళిపోయింది, మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చి కొట్టాము అంటే ఇంకా ఖచ్చితంగా ఆ పని ఖచ్చితంగా డేంజర్ ఉందని అర్థం. రెండుసార్లు కూలిపోతే మానేయడం బెటర్.
ఇంకా అది మానేయడమే బెటర్ అంటారు.
అది ఫస్ట్ది ఏదో అయిందండి అయ్యో అని అనుకుని మళ్ళీ కొట్టే బాగుందంటే మీరు భయపడాల్సిన పని లేదు. రెండోసారి కూడా చెప్తున్నా అంటే బలంగా హింటిస్తున్నాడు అక్కడ భగవంతుడు. అది పర్టికులర్గా మనం అర్థం చేసుకోవాలి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే కొంత జర్నీ జరిగిపోద్ది ఆ విషయంలో. అప్పుడు ఇంట్లో చండీ పారాయణం కానీ లేదా లలితాసహస్రనామాల పారాయణం కానీ ఎటువంటి దోషం ఉన్నా సరే ఒకే రోజులో ఇరవై ఏడు సార్లు కనుక మనం లలిత చేసుకోగలిగితే దోషం పోతుంది. స్వప్నం వచ్చింది, చెడు స్వప్నం వచ్చింది, తెల్లవారుజామున లేవగానే ఖచ్చితంగా మనం గజేంద్ర మోక్ష ఘట్టం కనుక విన్నట్లయితే ఆ దోషం పోతుంది.
అంటే చెడు స్వప్నం అంటే మనకు అది ఎలా తెలుస్తుంది గురుగారు?
తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే చిన్న ఎగ్జాంపుల్స్, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా చూడండి. నిప్పు వచ్చింది కల్లోకి, ఎలా వచ్చింది నిప్పు అనేది తెలుసుకోవాలి. అంటే ఎలాగా, నిప్పుతో మొత్తం ఏదో తగలబడిపోతున్నాయి, అది చెడు స్వప్నం.
ఓకే.
ఒక కాగడా ఇచ్చారు మీ చేతికి, చీకట్లో ఉన్నది వెలుతురు కనబడేలా ఒక కాగడా పట్టుకొని చూస్తున్నారు అంటే మీకు వెలుగు కనబడిందిగా. అంటే ఒకే నిప్పు వెలుగు కనబడుతున్నప్పుడు వస్తేనేమో మంచి స్వప్నం, ఏదో మొత్తం కాలిపోతున్నట్టు వస్తే చెడు స్వప్నం.
కాలిపోతుంది.
ఓకే, అలాగే గోవు ఉంది, గోవు మంచి స్వప్నమే, కానీ గోవు ఎద్దో మిమ్మల్ని పొడుస్తున్నట్టు వస్తే అది చెడు స్వప్నం. కొండ పైకి ఎక్కుతున్నారు మంచి స్వప్నం, కానీ కొండ మీద నుంచి పడిపోయినట్టు వచ్చింది చెడు స్వప్నం. అంటే ఏంటి, అక్కడ జరుగుతున్నటువంటి ఎట్లా ఉంది, వాటర్ వస్తే మంచిదే అంటారు, కానీ ఆ నీరు ఎలా ఉంది, స్వచ్ఛంగా ఉందా మురికి నీరు ఉందా? మురికి నీరు ఉంటే మంచిది కాదు. మళ్ళీ దీనికి స్వప్నశాస్త్రంలో కొన్ని పారామీటర్స్ చెప్పారు. ఏమిటది అంటే మీకు అది ఏ సమయంలో వచ్చింది ఫస్ట్ తీసుకోవాలి. రాత్రి పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో వస్తే మీకు అది వన్ ఇయర్లో జరుగుతుంది. పన్నెండు నుంచి మూడు మధ్యలో వస్తే అది ఆరు నెలల సంవత్సరం, ఆరు నెలలు మూడు నెలల మధ్యలో జరుగుతుంది. ఒకవేళ ఐదు నుంచి మూడు గంటల నుంచి ఐదు మధ్యలో జరిగితే ఖచ్చితంగా నెల రూపాయలు జరుగుతుంది. ఐదు నుంచి తెల్లవారుజామున జరిగితే పది రోజుల్లో జరుగుతుంది ఆ సంఘటన. ఇంకోటి ఏంటంటే మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చినప్పుడు పొద్దున మీరు దాని నుంచి మాట్లాడుకున్నారు, స్వప్నంలోకి వస్తే సంబంధం లేదు. ఏదైనా చూసింది స్వప్నంలోకి వచ్చింది, మీరు ఏదో టీవీలో చూశారు, ఇది దేవుణ్ణో పొడుస్తున్నారు, అది మీకు వచ్చింది సంబంధం లేదు.
అవును.
చూసినా మాట్లాడినా దాని గురించి ఆలోచించినా అది వచ్చింది అనుకోండి, దాన్ని స్వప్నశాస్త్రం కింద తీసుకోవద్దని చెప్పారు.
అదే వస్తుంది, సంబంధం లేదు.
ఇది మన బృహస్పతి స్వప్నశాస్త్రంలో ఉంది, ఈ పారామీటర్స్ అన్నీ ఇచ్చారు. అందరు డాక్టర్స్ అంటుంటారు ఏముందండి పొద్దున్న చూసింది కల్లోకి వస్తుందని, దాన్ని తీసుకోవద్దని చెప్పారు శాస్త్రంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం, ఇప్పుడు కాదు.
అవును.
చూసినా మాట్లాడినా ఊహించుకున్నా దాని గురించి, మీరు దాని గురించి ఆలోచించినా మీరు అనారోగ్యంలో వచ్చినటువంటి స్వప్నాన్ని పట్టించుకోవద్దు అని శాస్త్రం చెప్తుంది. అలాగే స్వప్నం వచ్చినప్పుడు ఒక మంచి స్వప్నం వచ్చింది అనుకోండి అమ్మా, ఏ ఒంటి గంట రెండు గంటలు మూడు గంటలకు వచ్చింది, ఓ నాలుగు గంటలకు వచ్చింది అనుకున్నాం.
ఇప్పుడు మంచి స్వప్నం గురించి చెప్పండి, చెడు చెప్పారు కదా, మంచి ఇంకా మంచి నీళ్ళు ఉంటే మంచి.
చెడు మంచి రెండు చెప్పాను. ఇప్పుడు మంచి నీళ్ళు ఉంటే మంచిదని చెప్పాను, మంచి పుష్పాలు వచ్చాయి,
ఇప్పుడు కొన్ని కొన్ని కళలు వచ్చినప్పుడు ఇది వస్తే ధన లాభం, ఇది వస్తే ఉద్యోగం, ఇట్లా ఉంటుంది కదా, అట్లాగా.
అదేనమ్మా చెప్తాను. ఇప్పుడు స్వప్నం మంచి పుష్పాలు వచ్చాయి, మంచిది, ధనలాభం ఉంటుంది. అలాగే మీ పితృదేవతలు వచ్చారు, వెలు మంచి వెలుగుతున్నట్టుగా మంచిది. దేవతా స్వరూపాలు వచ్చాయి, లక్ష్మీదేవో వెంకటేశ్వర స్వామి లేకపోతే అట్లా, అది మంచిది. ఇట్లా మీకు ఏదైనా ఒక మంచి స్వప్నం వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఏ నాలుగు ఐదు గంటలు కూడా వచ్చిందనుకోండి, లేచి నిద్రపోకూడదు ఎప్పుడు కూడా. చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసుకుని దేవతారాధన చేసుకుని ఆ స్వప్నం ఫలిస్తుంది. అలాగా చెడు స్వప్నం వచ్చింది, కాళ్ళు చేతులు కడుక్కొని దేవతారా దేవ దేవతను తలుచుకుంటే నిద్రపోతే ఇంకో మంచి స్వప్నం వస్తే ఆ దోషం పోతుంది. అలాగే చాలామంది ఏం చేస్తారు, చెడు స్వప్నం రాగానే ఇంట్లో వాళ్ళకి వెంటనే పొద్దునే చెప్తారు. అలా చెప్పకూడదు. మీరు ఇంట్లో నిత్య పూజ చేసేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి ఆలయ ఆలయానికి వెళ్ళి వచ్చి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చెప్పాలని చెప్తుంది శాస్త్రరీత్యా. చెడు స్వప్నం కనుక వస్తే.
చెడు స్వప్నం వస్తే.
అలాగే గజేంద్ర మోక్షం వినడం కానీ, లేదా జస్ట్ ఊహించుకున్నా సరిపోతుంది గజేంద్ర మోక్షాన్ని. అది కాకుండా రోజు కనుక ఎవరైనా నిద్ర లేవగానే గజేంద్ర మోక్ష ఘట్టాన్ని కనుక తలుచుకున్నా మంచిదే. అంటే చాలా సింపుల్గా వన్ మినిట్లో తలుచుకోవచ్చు. అలాగా గజేంద్రుడు అందరి అన్ని గజములతో కలిసి అడవిలో వెళ్తున్నాడు, నీళ్ళు తాగాలనిపించింది, సెలయ్యర్ దగ్గరికి వెళ్ళాడు.
అవును.
అక్కడంతా గందరగోళం చేశారు. నీళ్ళు తాగడమే కాకుండా లోపల నుంచి మొసలు వచ్చి దాన్ని కాలు పట్టుకుంది. వాళ్ళిద్దరి మధ్యన యుద్ధం జరిగింది. యుద్ధం జరిగిన తర్వాత అతను ఇంక యుద్ధం చెయ్యలేక ప్రార్థించాడు ఆ మహావిష్ణువుని. అంటే మూలం ఎవరు అని ప్రార్థించాడు, విష్ణువు వచ్చాడు. విష్ణువు వచ్చి ఆ విష్ణువు చక్రాన్ని వదిలి ఆ యొక్క మొసలి యొక్క శిరస్సును ఖండించాడు, ఏనుగుని కాపాడాడు. ఇది జస్ట్ ఇమాజినేషన్ చేసుకుని ఆ ఉదయం ఉదయం నిద్రలేచి వాళ్ళకి ఎటువంటి కష్టాలున్నా తొలగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా ఏంటంటే మంచి స్వప్నం వచ్చినప్పుడు పర్లేదు, కానీ చెడు స్వప్నం వచ్చినప్పుడు ఉదయాన్నే గజేంద్ర మోక్షం వినడం, లేదా త్రిజ త్రిజట స్వప్న వృత్తాంతాన్ని వినడం, ఇవి చేయాలి. లేదా రామాయణ మహాభారతాలను విన్నా కూడా సరిపోతుంది ఇవి. ఈ రకంగా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వప్నం ఎలా వచ్చింది, అందులో మీరు బాధపడ్డారా, ఆనందంగా ఉన్నారా, దానివల్ల మీరు మంచి స్వప్నము. ఇప్పుడు పువ్వులే వచ్చాయి, వాడిపోయిన పువ్వులు వచ్చాయి.
మాకు మంచి మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.